భారీ వర్షాల కారణంగా ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పురపాలక సంఘ ఆరోగ్య శాఖ అధికారి మొవ్వ యేసుబాబు కోరారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వివిధ రకాల వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున ప్రజలు తగు జాగ్రత్తలు వహించాలని ఆయన సూచించారు. వర్షాలను దృష్టిలో ఉంచుకుని మురుగునీటి కాలువలలో నీటిపారుదలకు ఆటంకం లేకుండా ఎప్పటికప్పుడు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ప్రజలు కలుషిత నీరు, కలుషిత ఆహారం తీసుకోకుండా ఉండాలని, వీటి ద్వారా టైఫాయిడ్, డెంగ్యూ వంటి వ్యాధులు సంక్రమించే అవకాశం ఉందని అన్నారు. వర్షాల వల్ల దోమల ఉధృతి పెరిగే అవకాశం ఉన్నందున దోమల నివారణ చర్యలతో పాటు దోమల తెరలు వాడాలని ఆయన సూచించారు. దోమల నివారణకు యాంటీ లార్వా స్ప్రేయింగ్ తో పాటు ప్రతిరోజు సాగింగ్ చేయిస్తున్నట్లు ఆయన చెప్పారు. ప్రజలు వీలైనంత వరకు బయట తినుబండారాలు, ఆహార పదార్థాలు తినవద్దని తెలిపారు. బయట ఆహార పదార్థాలపై ఈగలు వాలి తద్వారా ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉన్నదని అన్నారు.
tenali పట్టణ ప్రజలందరికీ నమస్కారం. సో నేను మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ మాట్లాడుతున్నాను. గత 2 రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలు ఇంకా 3-4 డేస్ ఎక్స్టెండ్ అవ్వచ్చు అని చెప్తున్నారు వాతావరణ శాఖ అంచనాల ప్రకారం. సో మనకి ఈ వర్షాల్లో ఎక్కడెక్కడైతే ఎక్కువ వర్షపాతం వలన ఈ డ్రైన్స్ పొంగి రోడ్ల మీదకి ఏమన్నా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అవి లేకుండా మేము మ్యాక్సిమం ఎక్కడైతే బ్లాక్ ఉందో, ఎక్కడైతే ఈ ఫ్లోటింగ్కి అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవన్నీ తొలగిస్తున్నాం. అంతేకాకుండా ఈ పట్టణ ప్రజలందరూ ఆహారం తినే ఫుడ్ విషయంలో కానీ, సో ఈ దోమల విషయంలో కానీ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఈ ఫుడ్ విషయాల్లో ఎక్కడైతే ఎక్కువ ఈ డ్రైనేజ్ అనేది అంతా ఎక్కువైపోతుంది కాబట్టి వర్షాలకి సో ఈ ఈగలు వాలటం, ఈగలు వాలిన ఫుడ్ మీరు సాధ్యమైనంత వరకు బయట తినుబండారాలు అవాయిడ్ చేయండి. సో ఈగలు వాలకుండా, ఈగల వాలిన ఫుడ్ అలాంటివి తినవండి. ఈ ఈగల వలన ఎక్కువ మనకి టైఫాయిడ్ ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాగే బయట పానీపూరీలు కానీ ఇలాంటి కంటామినేటెడ్ వాటర్, ఈ మెయిన్ వర్షాల వలన వాటర్ కంటామినేషన్ కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ బయట పానీపూరీలు సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయండి. తర్వాత ఈ దోమలు కూడా అధికమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మేము రెగ్యులర్గా ఈ యాంటీ లార్వల్ ఆపరేషన్స్ ఈ డ్రైనేజెస్లో రెగ్యులర్గా కొట్టిస్తున్నాము. మీ ఏరియాలో ఎవరైనా మీ దగ్గరికి రానట్లయితే మాకు ఇన్ఫార్మ్ చేయండి. అలాగే ప్రతి వార్డులో.